అల్లూరులో హనుమాన్ చాలీసా ఏకాహం నిర్వహించడం జరిగింది. హనుమాన్ చాలీసా ఏకాహం మారుతి ఆశ్రమ స్థాపిక స్థాపికులు సంపత్ స్వామి గారిచే హనుమాన్ చాలీసా ఏకాహం ప్రారంభించడం అయినది. ఈ కార్యక్రమం మాజీ శాసనసభ్యులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉభయదాతగా E.నాగభూషణ్ గారు retired superintendent R K G high school వారిచే జరుపబడినది. ఈ కార్యక్రమం ఇరవై నాలుగు గంటలు అనగా రేపు ఉదయం ఎనిమిది గంటల వరకు జరుగును. ఈ కార్యక్రమంలో E.నాగభూషణ్ గారు, అనంత బాలకృష్ణరాజు గారు, ఎరటపల్లి శేఖర్ రెడ్డి, మాధవరావు, పప్పు సుధాకర్, సురేష్, గండవరపు విజయకుమార్ రెడ్డి మరియు భక్తులు విశేషులు పాల్గొని జయప్రదం చేశారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు అన్నప్రసాదం జరిగినది.
విద్యామానగుణీయతి చాతుర రామ కాజ కరివే కోవాతుర.
ప్రభు చరిత్ర సుని మే తోరసియా రామ లఖన సీతా మన బసియా.
సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ, వికట రూప ధరి లంక జరావా.
భీమ రూప ధరి అసుర సంహారి రామచంద్ర కే కాజ సవారి.
జ్ఞాన సంజీవన లఖన జియాయి, శ్రీ రఘువీర హర్షి ఉర లాయే.
మహావీర జప నామ సునావై.
నాసై రోగ హరై సబ పీర, జపత నిరంతర హనుమత వీర.
సంకట से हनुमान सुनावै मन क्रम वचन ध्यान जो लावै।
లవ పర రామ తపస్వి రాజ, తినకే కాజ సకల తుమ సాజ.
और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै।
చారో యుగ పరతాప తుమార, కై పర సిద్ధ జగతి ఉజియార.
సాధు సంత के तुम रखवारे असुर నికందన రామ దులారే.
అసుర నికందన రామ దులారే. అష్ట సిద్ధి నవనిధి కే దాత, అసవర సింహ జానకి మాత. రామ రసాయన తుమరే పాస, సదా రహో రఘుపతి కే దాస.
తుమరే భజన రామ పావై జన్మ జన్మ के दुख बिसरावै।
అంతకాల రఘుపతి పుర జాయి, జహ జన్మ హరి భక్త కహాయి.
और देवता चित्त न धरई हनुमत से सर्व सुख करई।
సంకట హటై మిటై సబ పీరా.